అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అర్ధరాత్రి అరుపు ఐదో భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? చూడు, ఆ చెట్టు కాయలున్నట్టున్నాయి అంటూ రాజు చేయి పట్టుకుని పక్కకు లాగింది రత్నప్రభ. ఈ కాలంలో మామిడికాయలు ఎక్కడుంటాయి అన్నాడు గోపాలరావు. అయినా రత్నప్రభ రాజు పక్కనున్న చెట్ల దగ్గరికి వెళ్ళారు. పంకజం వెనక్కి తిరిగి తిరిగి చూస్తోంది భూషణ్ పక్కన నడుస్తూ. ఇదే అవకాశం, పద మనం ఇటు వెళ్ళిపోదాం వాళ్ళని తప్పించుకుని అంటూ రత్నప్రభ రాజు చేయి పట్టుకుని చెరచెరా లాక్కెళ్ళింది. వాళ్ళిద్దరూ అక్కడే ఆగిపోయినట్టున్నారు. పంకజం మాటలు. మనం ఇంకా అలా వెళ్దాం గోపాలరావు గొంతు. భూషణ్ ఏదో గొణగటం రాజుకి రత్నప్రభకు కూడా వినిపించింది. రాజు కళ్ళల్లోకి చూసి రత్నప్రభ నవ్వి, వీళ్ళొస్తారేమో మనం ఇంకా ఇటు వెళదాం అంది. వంద గజాలు తోటలో అడ్డంగా నడిచారు. మామిడి చెట్లు బదులు చింత చెట్లు, నేరేడు చెట్లు ఉన్నాయి అక్కడ. ఎక్కడ చూసినా పచ్చని గడ్డి. అమ్మయ్య, కాసేపు ఇక్కడ కూర్చుందాం అన్నది రత్నప్రభ చతికిలబడుతూ. రాజు కూర్చోలేదు. కూర్చో రా అందామె. నా ప్యాంటు అన్నాడు. అదే రా, నా చీర కొంగు పరుస్తాన్లే, నీ పాయింట్ మాయకుండా. చీర కొంగు గడ్డిలో పరిచింది. రాజు కూర్చున్నాడు చీర కొంగు మీద. ఇద్దరూ ఒకళ్ళకొకళ్ళు దగ్గరగా భుజాలు రాసుకుంటూ కూర్చున్నారు. రాజు, ఆ నీకెందుకు నా మీద ఇంత నిర్దయ అడిగింది దీనంగా. రాజు నవ్వి, చాలా పెద్ద మాట అని రత్నప్రభ కళ్ళల్లోకి చూశాడు. నల్లని కళ్ళు, గులాబీ రంగు చెంపలు, దిద్దినట్టున్న కనుబొమ్మలు, నల్లని నొక్కుల జుట్టు, గుండ్రని మొహం, ఎర్రని పెదాలు, బిగువైన గడ్డం, కనీ కనిపించని పళ్ల వరస, సున్ నున్నని మెడ, మెడ కింద నుంచి ఎత్తు అలా పైకి లేచి మొనతేలి వంపు అయి కింద పొట్టలో కలిసిపోతోంది. అవును రాజు, నువ్వంటే నాకెంత ఇష్టమో నీకు తెలీదు. నువ్వంటే నాకు ఇష్టమే, కానీ కానీ అంటూ రత్నప్రభ రాజు భుజం మీద చెయ్యి వేసి అతనికి మరింత దగ్గరగా జరిగింది. పెళ్లి చేసుకుని అందరి మల్లే సంసారంలో పిల్లలతో స్థిరపడటం సాధ్యం కాదు, నా వృత్తి అలాంటిది అన్నాడు. రాజు, ఏవో అభ్యంతరాలు చెప్పి తప్పించుకుందామని ప్రయత్నిస్తున్నావా అంటూ అతని చెంపలను అతని పెదిమలను తన కుడి చేతి వేళ్లతో నిమిరింది. రత్న, నువ్వు అలా నన్ను మగాణ్ణి, జాగ్రత్త. జాగ్రత్త ఎందుకు, మగాడివనేగా నవ్వింది. ఆమెను రెండు చేతులతో బంధించి గట్టిగా కావులించుకుని తన ఛాతీ కదుముకుంటూ ఆమె పెదిమలను తన పెదిమలతో బిగించాడు. రాజు, నీ చేతుల్లో ఎంత బలం ఉంది, అలాగే నీ పెదిమెలలో ఎంత తీపుంది, నీ పెదిమెల్లోంచి వస్తుందేమో అంది. ఇక పైకి రాజును గురించి రత్నప్రభతో చలోక్తులు విసురుతున్న పంకజానికి చాలా ఈర్ష. రత్నప్రభకి రాజుకి ఎక్కువ ఆత్మీయత ఉందని, రాజు తనతో అంత చనువుగా అంత అనురాగంతో సంచరించడని కోపం. రాజు అంటే పంకజానికి చాలా ఇష్టం. మొదటిసారి రాజుని రత్నప్రభ పరిచయం చేసినాడే అతను ఆమెను ఆకర్షించాడు. కానీ ఆ విషయం రాజుతో కానీ రత్నప్రభతో కానీ చెప్పే ధైర్యం పంకజంకి లేదు. ఈర్ష లోపల దాచుకుని మనిషి ఉడికిపోతోంది. రత్నప్రభ రాజు ఏకాంతంగా ఉండటానికి కావలసి తమను వదిలి అలా చెట్ల మధ్యకు వెళ్ళారని పంకజానికి తెలుసు. రత్నప్రభదే ఆకర్షించబడ్డ భూషణ్ రత్నప్రభ అలా రాజుతో వెళ్ళిపోవటం వల్ల చాలా విసుగ్గా ఉన్నాడని తెలుసు. గోపాలరావు తనను ఆకర్షించటానికి సర్వ ప్రయత్నాలు చేస్తున్నాడని తెలుసు. ఎలాగైనా భూషణ్ణి గోపాలరావుని వదులుచుకుని రత్నప్రభ రాజు ఉన్న చోటికి పోవాలని పంకజం నిశ్చయించుకుంది. వెళ్ళి ఏం చేయాలని కాదు, వాళ్ళు ఏం చేస్తున్నారు, తనను చూడగానే వాళ్ళ మొహాలు ఎలా అవుతాయంటూ ఆలోచిస్తోంది. చటుక్కున పంకజం ఆగిపోయింది. ఏమిటి అడిగాడు భూషణ్. ముళ్ళు గుచ్చుకుందా అడిగాడు గోపాలరావు ఆప్యాయంగా. లేదు, మీరిద్దరూ అలా ముందుకెళ్ళండి, నేను చెప్పేంతవరకు వెనక్కి తిరక్కండి అంది. ఎందుకు అడిగాడు భూషణ్ చిరాకుతో. ఎందుకో వివరంగా చెప్పాలా ఏమిటి? ఆ మాత్రం అర్థం చేసుకునే తెలివి లేదా అన్నయ్య అని పంకజం కసురుకోగానే ఇద్దరూ ముందుకు సాగిపోయారు. పంకజం చటుక్కున మామిడి చెట్టు మధ్యకు వెళ్ళింది. గబగబా నడవడం ప్రారంభించింది. ఆ ప్రాంతానే ఎక్కడో ఉండి ఉండాలి రాజు రత్నప్రభ. కొమ్మల సందుల్లోంచి ఆకుల సందుల్లోంచి ఎండ పడుతోంది. సూర్యుడికి అడ్డంగా ఒక పెద్ద జల్లెడ పెట్టినట్టు ఆ వెలుగు కన్నా నీదే ఎక్కువగా ఉంది. వాళ్ళ గొంతులు వినిపించవేమిటి? మాట్లాడుకోకుండా ఏం చేస్తున్నారు? దగ్గరికి దగ్గరలోనే ఉండి ఉండాలి. పంకజం త్వర త్వరగా నడుస్తోంది. మామిడి తోటలో ఎందుకింత నిశ్శబ్దం? పక్షులు కూడా లేవా అని. అవి ఎందుకు కిచకిచమంటలేదు? గాలి లేదు, ఆకు కూడా కదలటం లేదు. ఒక రకంగా ఈ నిశ్శబ్దం మంచిదే. రాజు రత్నప్రభ కంఠస్వరాలు స్పష్టంగా వినపడతాయి. వాళ్ళ కాస్త దూరంగా కనపడకుండా నిల్చుని వాళ్ళు తనను గురించి ఏం మాట్లాడుకుంటున్నారో వినవచ్చు.
ఇంకా త్వర త్వరగా నడుస్తోంది. ఎక్కడో దూరాన్నించి తన వెనక పంకజం పంకజం అని భూషణ్ పిలుపు వినపడుతోంది. అంతలో దగ్గరలో చిన్న నవ్వు, వెకిలి నవ్వు వినిపించింది. పంకజం చటుక్కున ఆగి చుట్టూ చూసింది. రాజు, రత్నప్రభ అక్కడెక్కడో ఉన్నారని. ఏమీ వినిపించలేదు. మళ్ళీ ఒక అడుగేసింది. మళ్ళీ నవ్వు ఇకిలించినట్టుగా. అంత వెకిలిగా నవ్వేది రత్నప్రభేనా? రాజు చేతుల్లో పడుకుని తన్మయత్వంతో తను ఎలా నవ్వుతున్నది మర్చిపోయి ఉంటుందనుకుంది పంకజం. దగ్గరలో ఎక్కడో ఉండి ఉండాలి. అడుగులో అడుగేసుకుంటూ కదిలింది. మళ్ళీ నవ్వు పైనుంచి వినిపించింది. ఇద్దరూ చెట్లెక్కి కూర్చున్నారేమో, తనను చూసి నవ్వుతున్నారేమో. తలెత్తింది. మామిడి చెట్ల కొమ్మల్లోకి, ఆకుల గుబురులోకి పరీక్షగా చూసింది. రెండు కొమ్మల మధ్య ఆకుల వెనక ఏదో తెల్లగా కనిపించింది. రత్నప్రభ కట్టుకున్నది తెల్ల చీరేనా? జ్ఞాపకం చేసుకుంటోంది. ఆకుల మధ్య తెల్లగా కదిలింది. చీర కొంగు అయి ఉండాలి అనుకుని దిగిరా అంది పంకజం. వెంటనే నవ్వు వినిపించింది. ఆకుల మధ్య నుంచి కొమ్మ మీదకొచ్చింది ఒక అస్థిపంజరం. పం పంకజం కళ్ళప్పగించి నోరు తెరుచుకుని కాళ్ళు కదల్చలేక రాతి బొమ్మలా నిలబడింది. చెట్టు కొమ్మ మీద నుంచి ఆ ఎముకల గూడు దిగుతోంది కిందకి, నవ్వుతూ దిగుతోంది. కాలేజీ ల్యాబొరేటరీలో పంకజం ఎన్నోసార్లు అస్థిపంజరాన్ని చూసింది. తనకు అస్థిపంజరం చూస్తే భయం వేయదు. కానీ ఈ అస్థిపంజరానికి చెవులున్నాయేమిటి? మొదట పంకజానికి కలిగిన ఆలోచన అది. తర్వాత భయం వేసింది. భయం ఎక్కువైతే కాళ్ళు కదలవు, పారిపోవాలని ఎంత అనిపించినా కదలలేదు. అది పంకజం స్థితి. ఆ ఎముకల గూడు కిందకి దిగుతోంది. పంకజాన్ని ఆశీర్వదిస్తున్నట్టు ఒక చెయ్యి ఊపుతూ దిగుతోంది. వచ్చేస్తోంది కిందకి. ఇంకొక అరక్షణంలో నేల మీదకి, తన పక్కకి, తన ముందుకొచ్చి నిలబడుతుంది. పంకజంకి ముచ్చెమటలు పోశాయి. కాళ్ళు చేతులు గజగజ వణికిపోతున్నాయి. దవడ అదిరిపోతోంది. రెండు అరచేతులతో మొహం కప్పుకుని వెనక్కి తిరిగి పరిగెత్తింది. నాలుగు అడుగులు వేసిన తర్వాత ఎవరో ఎదురుగా నిలబడి తన భుజం మీద చెయ్యి వేసి ఆపారు. మొహం మీద నుంచి చేతులు తీసింది. చీకటి గుంటల్లా ఉన్న గుంట కళ్ళు, ఊగుతున్న నున్నని తెల్లని తల. అది ఎముకల గూడు. ఎముకల చెయ్యి తన భుజం మీద. ఒక్క పొలికేక పెట్టి కింద పడిపోయింది పంకజం. ఆ ఒక్క కేకకే చెట్లలో ఉన్న ఉడతలు, పక్షులు ఒక్కసారిగా కదిలాయి. అన్ని చెట్లు ఒక్కసారిగా ఊగినట్టయింది. రాజు రత్నప్రభ మీద నుంచి చేతులు తీసేసి పరిగెత్తాడు. రాజు, నాకు భయం వేస్తోంది అరిచింది రత్నప్రభ. నువ్వు పరిగెత్తుకుని రా అన్నాడు. ఆ కేక కుడివైపు నుంచి వినిపించింది. ఆ అరిచింది పంకజమే అని రాజుకు తెలుసు. చెట్ల మధ్య నుంచి పరిగెత్తాడు. పంకజం, పంకజం ఎక్కడా అరుస్తున్నాడు భూషణ్ ఇంకెక్కడి నుంచో.
శిక్షణ పొందిన డిటెక్టివ్ రాజు ఏ వైపు నుంచి అరుపు వినిపించిందో, అరిచిన మనిషి ఎంత దూరంలో ఉందో తెలుసుకున్నాడు. పరిగెత్తుతున్నాడు. ముందు గులాబీ రంగు చీర కుచ్చిళ్లు కనిపించాయి. తర్వాత ఆమె తల కనిపించింది. పంకజం అంటూ దగ్గరికెళ్ళాడు. పంకజం బోర్లా పడుకుంది. మాట లేదు. పంకజం, ఏమైంది అడిగాడు ఆమె పక్కన మోకాళ్ల మీద కూర్చుంటూ. ఆమె తల మీద ఒక చెయ్యి వేసి రెండో చేత్తో ఆమె నాడి పరీక్ష చేస్తున్నాడు. పంకజం మాట్లాడే స్థితిలో లేదు. నాడి త్వర త్వరగా కొట్టుకుంటోంది. మొహం కందిపోయింది. ఆయాసపడుతోంది. పెదిమల చివరల నుంచి కొద్దిగా నురుగొస్తోంది. రాజు జేబులోంచి రుమాలు తీసి నురుగు తుడిచి ఆమె తల తన ఒళ్ళోకి లాక్కున్నాడు. అంతలో భూషణ్, గోపాలరావు అక్కడికొచ్చారు. ఏమిటి చేస్తున్నావు అడిగాడు భూషణ్ రాజుని. స్పృహ పోయింది. ఎందుకు? నాకు తెలియదు, నేను వచ్చేటప్పటికే ఇలా ఉంది. అయితే తల ఒళ్ళో పెట్టుకోవాలా? రాజుకు వెర్రెత్తిపోయింది. అతనితో అప్పుడు మాటా మాట పెంచుకోవటం ఇష్టం లేదు. మిస్టర్ గోపాలరావు, ఇంటికి పరిగెత్తుకెళ్ళి కాసి నీళ్లు తీసుకురండి అన్నాడు రాజు. గోపాలరావు తల ఊపి పరిగెత్తాడు. రత్నప్రభ కూడా అక్కడికొచ్చింది. రాజు ఒళ్ళో పంకజాన్ని ఈర్షతో చూసి ఏమైంది అని అడిగింది. తెలియదు అన్నాడు రాజు. శుశ్రూష చేయటం భూషణ్కి ఒప్పజెప్పరాదు అంది. రాజు భూషణ్ణి చూసి తల ఊపాడు దగ్గరికి రమ్మని. పంకజం తల అతను ఒళ్ళో పెట్టి రాజు లేచి నిల్చుని భయపడింది. ఎందుకు భయపడింది? అసలు ఒంటరిగా ఇక్కడికి ఎందుకు వచ్చింది అడిగాడు. పంకజం ఎందుకు ఒంటరిగా వెళ్ళింది భూషణ్ చెప్పాడు. రాజు ఆ చుట్టుపక్కల నేలను చెట్లను పరీక్షగా చూశాడు. భయపడటానికి ఏమీ కనిపించలేదు. మనల్ని డిస్టర్బ్ చేయటానికి అరిచిందేమో అన్నది రత్నప్రభ నెమ్మదిగా. అంత నిర్దాక్షిణ్యంగా మాట్లాడకు, పాపం మూర్ఛపోయింది అన్నాడు రాజు. అంతలో గోపాలరావు వాటర్ బ్యాగులో నీళ్లు తీసుకొచ్చాడు. మొహం మీద నీళ్లు జల్లిన కాసేపటికి పంకజం కళ్ళు తెరిచింది. ఏమైంది, ఎందుకు అలా అరిచావు అడిగాడు భూషణ్ చెల్లెల్ని. నిమిషం పాటు మాట్లాడకుండా చుట్టూ చూసింది భయంతో. భూషణ్ మళ్ళీ అడిగాడు. అస్థిపంజరం. అస్థిపంజరమా? ఎక్కడా? అస్థిపంజరం విచిత్రం, చెవులున్నాయి. అస్థిపంజరానికి చెవులుంటాయా అడిగింది. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రశ్న అడిగారు. ఆమె జవాబులను బట్టి ఏం జరిగింది గ్రహించారు. నాన్సెన్స్, ఉత్త భయం. భయపడి భ్రమపడ్డది. ఎముకల గూడు చెట్ల మేంచి దిగి రావటం ఏమిటి అన్నది రత్నప్రభ. ఒకళ్ళ అనుభవాలు ఇంకొకళ్ళు నాన్సెన్స్ అని కొట్టి పారేయటం వివేకం కాదేమో అన్నాడు రాజు. అయితే మేమంతా వెళ్ళిపోయిన తర్వాత మీరిక్కడే ఒంటిగా కాసేపు ఉండి చూడకూడదు అన్నాడు గోపాలరావు రత్నప్రభను చూసి. రత్నప్రభ గోపాలరావును సూటిగా కళ్ళల్లోకి చూసింది. ఇతనేమిటి పంకజంచే ఆకర్షించబడ్డాడా, అందుకే ఆమెను వెనకేసుకొస్తున్నాడా అనుకుని, పట్టపగలు నాకే భయం లేదు, మీరు వెళ్ళండి, నేను ఇక్కడే ఉంటాను అరగంట అంది.
ఇప్పుడు అటువంటి పంతాలొద్దు, ఇంటికి పదండి వెళ్దాం అన్నాడు భూషణ్. నేను రాను, ఇక్కడే ఉంటాను అంది రత్నప్రభ. రాజు జేబులోంచి విజిల్ తీసిచ్చి, సరే ఇది నీ దగ్గర ఉంచుకో, అవసరమైతే విజిల్ ఊదు, మాకు వినిపిస్తుంది అన్నాడు. నడవగలవా? నేను ఎత్తుకుని తీసుకెళ్ళనా అడిగాడు భూషణ్. నువ్వు నన్ను ఎత్తుకోలేవు. నువ్వు నడవగలవా అడిగాడు భూషణ్ మళ్ళీ. నడవలేను. అయితే ఎత్తుకుంటాను అని భూషణ్ చెల్లెల్ని ఎత్తుకున్నాడు. వెనకే రాజు గోపాలరావు బయలుదేరారు. కాస్త దూరం వెళ్ళగానే భూషణ్కి ఆయాసం వచ్చింది. పంకజాన్ని దింపి ఇక నడవగలవా అని అడిగాడు. రా కాళ్ళు నిలబట్టం లేదు, నిల్చోలేను. పోని నేనెత్తుకొస్తానన్నాడు గోపాలరావు. వెంటనే భూషణ్ అవును మీరెత్తుకోండి అని రాజుని ఓరకంట చూశాడు. రాజు ఎత్తుకోకూడదు అంతే అతనికి కావాల్సింది. యుగంధర్ గారికి చెప్పారా అడిగాడు రాజు గోపాలరావుని. లేదు, వాళ్ళు లోపలున్నారు. నేను నా గదిలోకి వెళ్ళి నా వాటర్ బ్యాగ్ తీసుకుని వచ్చాను. పంకజాన్ని హాల్లో సోఫాలో పడుకోబెట్టారు. రాజు యుగంధర్కి చెప్పడానికి వెళ్ళాడు. ఇన్స్పెక్టర్ యుగంధర్ అంతా విని రాజుతో హాల్లోకి వెళ్ళారు. మగాళ్ళు ఎవరైనా రత్నప్రభ ఉన్న ప్రాంతాల్లో ఉండవలసింది, అలా ఒంటిగా వదిలి వచ్చి ఉండకూడదు అన్నాడు ఇన్స్పెక్టర్. నేను వెళ్ళనా అడిగాడు భూషణ్. వెళ్ళండి అన్నాడు యుగంధర్. భూషణ్ వెళ్ళిపోయాడు. ఇక రంగలక్ష్మి, రంగలక్ష్మి ఎవరు? నువ్వా? ఏటయ్యా అలా పేరు పెట్టి పిలవటం అన్నది రంగలక్ష్మి డ్రైవర్ లోకనాథాన్ని చూసి. పేరు పెట్టి పిలవకపోతే ఇంకేమని పిలవను? ఇంతకీ నీకేం కావాలి? వంట పూర్తయిందా? ఏ నీకు ముందు వడ్డించాలా? ఎవరో తినందే. బాగుంది. భోజనం కోసం కాదు, నీతో మాట్లాడాలి. ఏం మాట్లాడాలి? ఒక విషయం చెప్పు. ఇక్కడ కాదు, వంట పూర్తయితే అలా తోటలోకి రా అన్నాడు లోకనాథం. రంగలక్ష్మి నిప్పులు కక్కుతూ చూసింది. ఈసారికి వదిలేశాను, ఇంకెప్పుడైనా ఇలా పిచ్చి వేషాలు వేసావంటే అయ్యగారితో చెప్తాను, జాగ్రత్త అంది. నువ్వు పొరపడుతున్నావు, నిజంగానే నీతో ఒక ముఖ్య విషయం మాట్లాడాలి అన్నాడు కాస్త బెదిరి. చెప్పు. తర్వాత మధ్యాహ్నం చెప్తానులే అని లోకనాథన్ వెళ్ళిపోయాడు. ఇక రత్నప్రభ, రత్న పిలిచాడు కాస్త దూరం నుంచే భూషణ్. వెనక్కి తిరిగి అతన్ని చూసి, మీరా, ఎందుకొచ్చారు అడిగింది. నీకు తోడు. అవసరం లేదు, ఇప్పటికి పావుగంట నుంచి ఇక్కడ ఒంటరిగా నిల్చునున్నాను. ఎముకల గూడు కాదు కదా, ఒక ఎముక మొక్క కూడా నాకు కనిపించలేదు. ఏమో నువ్వన్నట్టు పంకజం భయపడి ఉండొచ్చు, పద పోదాం. ఎక్కడికి? ఇంటికా? అప్పుడే ఇంటికెందుకు, అలా కాసేపు నడుద్దాం.
రత్నప్రభ అతన్ని పరీక్షగా చూసి సరే పదండి అంది. ఇద్దరూ తోటలో నడుస్తున్నారు. నువ్వు తడబడుతున్నావు ఎందుకు, నా చేయి పట్టుకో అన్నాడు భూషణ్ చేయి జాపి. నో thank you, నేను బాగానే ఉన్నాను అని ఒక నేరేడు చెట్టు కింద ఆగింది. నేల మీదంతా పళ్ళు రాలిపడున్నాయి. రెండు పళ్ళు ఏరుకొని తింది. చాలా బాగున్నాయి అని పైకి చూసి, ఎన్నో ఎన్ని పళ్ళో చెట్లెక్కి కొయ్యాలనుంది అనగానే, నేను చెట్టెక్కి కోసి పెట్టనా అడిగాడు భూషణ్. మీరు చెట్టెక్కగలరా? కాలేజీలో పాఠాలు చెప్పడం మాత్రమే చేతనం అనుకున్నావా అంటూ చెట్ల దగ్గరికి వెళ్ళి చెప్పులు తీసేసి ఎక్కడం మొదలెట్టాడు. రత్నప్రభ పకపకా నవ్వుతోంది. ఎందుకు నవ్వుతున్నావు అడిగాడు భూషణ్. ఏం లేదు, ఆ కొమ్మ ఊపండి, పళ్ళు కింద పడతాయి అంది. భూషణ్ కొమ్మ ఊపాడు. టప టపమని ఎండుటాకుల మీద నేరేడు పళ్ళు రాలాయి. రత్నప్రభ పళ్ళు ఏరుకుందాం అనుకుంటూ ఉండగా ఎవరో పిలిచినట్టు వెనక్కి తిరిగింది. అవతల మామిడి చెట్టు కింద ఎవరో నిల్చునున్నారు. తెల్లని బట్టలు వేసుకునున్నాడు. రత్నప్రభను చెయ్యి ఊపి పిలుస్తున్నాడు. మిస్టర్, ఎవరు నువ్వు అడిగింది. అతనెవడో జవాబు చెప్పకుండా మళ్ళీ చెయ్యి ఊపాడు. చెట్టు కింద నీడలో నిల్చున్నాడు. స్పష్టంగా కనిపించడం లేదు. తెలిసిందల్లా చాలా పొడుగ్గా ఉన్నాడని మాత్రమే. ఎవరు నువ్వు, ఎందుకు పిలుస్తున్నావు అంటూ రత్నప్రభ చెట్టు వైపు వెళ్ళింది. కొంచెం దగ్గరికి రాగానే చెట్టు కింద మనిషి ఆ చెట్టు కింద నుంచి ఇంకాస్త దూరంలో ఉన్న ఇంకో చెట్టు కిందకి వెళ్ళాడు. పిలిచి వెళ్ళిపోతావే అని అడిగింది రత్నప్రభ. ఆ మనిషి ఆ చెట్టు కింద నుంచి చెయ్యి ఊపి పిలుస్తున్నాడు. ఎవరు నువ్వు, నేను బెదిరిపోతాను అనుకుంటున్నావా అంటూ రత్నప్రభ అటు వెళ్ళింది. రత్న, ఎక్కడికి వెళ్తున్నావు అని చెట్టు దిగుతూ భూషణ్ అరుస్తున్నా వినిపించుకోకుండా రత్నప్రభ వెళ్ళింది. బాగా దగ్గరకు వచ్చేంతవరకు ఉండి తర్వాత చెట్టు కింద మనిషి చటక్కున ఇంకో చెట్టు కిందకి వెళ్ళాడు. ఏమిటయ్యా, నువ్వు దాగుడు మూతలు ఆడుతున్నావా నాతో అంది రత్నప్రభ. లేదు అన్నట్టు చేతులు రెండూ ఊపాడు ఆ చెట్టు కింద మనిషి. మరి అయితే ఎందుకు అలా పారిపోతావు? దగ్గరికి రమ్మని మళ్ళీ సైగా. మొండి ధైర్యం వచ్చింది ఆమెకి. భయపడకుండా మనోబలం ప్రదర్శించాలని యుగంధర్ చెప్పిన మాటల వల్లే అయి ఉండొచ్చు. గబగబా ముందుకి ఆ చెట్టు కిందకి వెళ్ళింది. తీరా వెళ్ళేటప్పటికి అక్కడ ఏమీ లేదు. మనిషి లేడు, మనిషి ఆకారము లేదు. రత్న, ఎందుకలా ఈ చెట్టు కిందకు పరిగెత్తుకొచ్చావు అడిగాడు భూషణ్ ఆమె దగ్గరికి వెళ్ళి. ఆమె ఉలిక్కిపడి అతన్ని చూసి నా వెనకే వచ్చారా అడిగింది. అవును. ఏ, ఒక చెట్టు కింద నీకెవరైనా నిల్చుని ఉండడం కనిపించిందా? లేదే అన్నాడు అతను. అయితే ఇదంతా నా భ్రమంటారా? ఏమిటదంతా చెప్పు. ఏమీ లేదు అంది. చెప్తే నమ్మరని, తనే భ్రమపడిందని అంటాడని.
ఇక భోజనాలయ్యాక అందరూ హాల్లో చేరారు. రత్నప్రభ ఏమీ మాట్లాడకుండా నాలుగు మూలలా చూస్తూ కూర్చుంది. అయితే ఆ చెట్టు కింద నీకేం కనిపించలేదంటావా అడిగాడు యుగంధర్ రత్నప్రభని. లేదని తల ఊపింది. ఇప్పటికి జరిగిన వాటిని గురించి ఆలోచిస్తే అతి విచిత్రంగా ఉంది. ఒకరికి కనిపించింది ఇంకొకరికి కనిపించటం లేదు. అక్కడే ఉన్నా ఒకరికి వినిపించింది అక్కడే ఉన్నా ఇంకొకరికి వినిపించటం లేదు. మనందరికీ కలిగిన అనుభవం ఒకటే, ఆ గదిలో చల్లని చోటు అంతే అన్నాడు యుగంధర్. ఇలా ఒకళ్ళ కనిపించినది ఇంకొకళ్ళ కనిపించకపోవటానికి కారణం వాళ్ళ వాళ్ళ మనసుల్లో ఉన్న భయాలు, వాళ్ళ వాళ్ళ కలిగిన భ్రాంతి అయి ఉండొచ్చుగా అన్నాడు భూషణ్. మిగతా వాళ్ళందరూ అలా అనుకోవటానికి అవకాశం ఉంది, కానీ ఆ అనుభవం పొందిన వాళ్ళు ఒప్పుకోరు. బహుశా పంకజం ఇప్పుడు ఇన్స్పెక్టర్కి కలిగిన అనుభవం నిజమే అయి ఉండొచ్చు అని ఒప్పుకుంటుంది. అలాగే ఇన్స్పెక్టరు పంకజానికి అస్థిపంజరం నిజంగానే కనిపించి ఉండొచ్చు అని అంగీకరిస్తారనుకుంటాను అన్నాడు యుగంధర్. యుగంధర్ ఆ మాట అంటూ ఉండగా మెట్ల మీద ఎవరో నడిచినట్టే అటు తిరిగి చూశారు. ఎవరో మెట్లెక్కి మలుపు తిరిగినట్టు వినిపించింది. ఎవరో మా మేడ మీదకి వచ్చినట్టున్నారు అన్నాడు. అవును, అడుగుల చప్పుడు వినిపించింది అన్నాడు రాజు. అందరం ఇక్కడే ఉన్నాం, రంగలక్ష్మో లోకనాథం అయి ఉండాలి అన్నాడు సత్యనారాయణరావు. వాళ్ళైతే హాల్లోంచి మన కళ్ళ ముందు నుంచి వెళ్ళాలిగా, ఎలా వెళ్ళుంటారు అంటూ యుగంధర్ లేచాడు. యుగంధర్ వెనకే రాజు వెళ్ళాడు. ఇద్దరు డిటెక్టివ్లు గబగబా మెట్లెక్కారు. హాలు తలుపు మూసుంది. యుగంధర్ తలుపు తోశాడు. రాలేదు. ఎవరో లోపల, తలుపు తీయండి అరిచాడు. లోపల ఎవరో కుర్చీలోంచి లేచినట్టు కుర్చీ కీచుమంది. తెరవండి మళ్ళీ అరిచాడు. జవాబు లేదు. మళ్ళీ తలుపు తోశాడు. తెరుచుకోలేదు. లోపల గడియ పెట్టుండాలనుకుని వెంటనే తలుపు తెరవకపోతే తలుపులు బద్దలు కొడతానన్నాడు. మళ్ళీ కుర్చీ కీచుమంది. క్షణం తర్వాత తలుపు గడియ లాగినట్టు చప్పుడైంది. యుగంధర్ తలుపు తోశాడు. తెరుచుకుంది. హాల్లో ఎవరూ లేరు. అవతలున్న గదుల్లోకి వెళ్ళుండాలి ఎవరో అన్నాడు రాజు. యుగంధర్ తలుపు దగ్గర నిల్చుని పరీక్షగా అన్ని వైపులా చూస్తున్నాడు. హాల్లోంచున్న నాలుగు గదులు తలుపులు బయట గడియలు పెట్టున్నాయి. బాల్కనీలోకి వెళ్లే తలుపు కూడా గడియ పెట్టే ఉంది. రాజు ఒక్కొక్క తలుపు దగ్గరికి వెళ్ళి గడియలు పరీక్షలు చేశాడు. కిటుకేమీ లేదు అన్నాడు నిస్పృహతో. యుగంధర్ తల ఊపి లోపల చప్పుడు స్పష్టంగా వినిపించింది కానీ అన్నాడు. రాజు శ్రద్ధగా వింటున్నాడు. గాలికేదో కదిలి మనకు అలా వినిపించిందేమో, ఈ గదిలో ఎవరూ లేరుగా, పద అన్నాడు యుగంధర్. అందరూ యుగంధర్ను ఒకేసారి ప్రశ్నలు అడగడం మొదలెట్టారు. ఎవరూ లేరు, ఎవరూ ఉండి ఉండడానికి వీల్లేదు, అంతే నేను చెప్పగలిగింది అన్నాడు యుగంధర్. ఎవరో మేడ మేడ మెట్లు ఎక్కడం మీరు చూశారుగా అడిగాడు సత్యనారాయణరావు. మరి ఆ మేడ మెట్లు ఏమిటో, మరి పైకెక్కింది ఎవరో, ఆ శబ్దం ఎలా వచ్చిందో, ఈ యుగంధర్ రాజు ఏం చేస్తారో మనం తర్వాయి భాగంలో విందాం. Thank you.